Hi friends, welcome to our channel. ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఈ రోజున 7,000 రూపాయలు పెన్షన్ అనేది ఈ పెన్షన్దారులకైతే అందజేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఈ ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రతిరోజు ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించి తాజా అప్డేట్స్ అనేది మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. ముందుగా మనము పెన్షన్కి సంబంధించి ఓల్డ్ ఏజ్ పెన్షన్లకి పెన్షన్దారులకైతే 7,000 రూపాయలు అనేది అందజేస్తారు. ఈ రోజున వీడో పెన్షన్లకి 7,000 రూపాయలు అనేది అందజేస్తారు. ఫిషర్మెన్స్ ఎవరైతే చేపలు పడుతుంటారో మత్స్యకారులు వాళ్ళకి కూడా 7,000 రూపాయలు అనేది ఇస్తారు. అదేవిధంగా ఎవరైతే సింగిల్ ఉమెన్స్ ఉన్నారో అలాంటి వారికి 7,000 రూపాయలు అనేది అందజేస్తారు. ట్రాన్స్జెండర్స్ ఎవరైతే హిజ్రాస్ ఉన్నారో వాళ్ళకైతే 7,000 రూపాయలు అనేది అందజేస్తారు. ఆర్ట్ కళాకారులు వీళ్ళకి 7,000 రూపాయలు అనేది అందజేస్తారు. డప్పు కళాకారులు వీళ్ళకి కూడాను 7,000 రూపాయలు అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనమైతే చెప్పుకోవడం జరిగింది. పెన్షన్లు లాస్ట్ డేట్ మనం చూసుకున్నట్టయితే 3 మాసాల వరకు ఈ పెన్షన్ అయితే మీరు తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా చక్కటి ఆప్షన్. ఇది 3 మాసాల వరకు ఈ మనకి ఈ పెన్షన్ అయితే తీసుకోవచ్చును, 7,000 రూపాయల పెన్షన్ అనేది. సో ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day అందరికి.